72% నీళ్లను వాడింది. తెలంగాణ కేవలం 24% నీళ్ళనే వాడుకోగలిగింది అనే మాట చాలా స్పష్టంగా చెప్పింది బోర్డు ఇవాళ. మేము గతంలోనే చెప్పినాం, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే 650 పైగా టీఎంసీలను వాడుకున్నాడు, వారి వాటా పూర్తి అయిపోయి ఇంకెక్కువ వాడిండు. తెలంగాణ తన వాటా కొరకు ఉండాల్సిన నీళ్ళను ఏదైతే ఎండాకాలం కొరకు ఉంచుకుందో, హైదరాబాద్ మంచినీళ్లు, రంగారెడ్డి జిల్లా మంచినీళ్లు, అదేవిధంగా మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించిన సాగునీళ్లు, మంచినీళ్లు రెండు అవసరాల కొరకు ఏదైతే నిలువ పెట్టుకుంటుందో ఆ నీళ్లను అక్రమంగా దోసుకపోతున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దోసుకపోతుంది అనే మాటను మేము చెప్పినాం. ఒక్క రోజు కూడా ఇప్పటి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, నల్లగొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు భట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన మంత్రి కావచ్చు, ఏ ఒక్కరు కూడా స్పందించలేదు, మాట్లాడలేదు. ఆంధ్రప్రదేశ్ అరాచకాన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు. దానితోనే ఇవాళ యథేచ్ఛగా బీఆర్ఎస్ పార్టీ హెచ్చరించిన తర్వాత కూడా 65 టీఎంసీల నీళ్లను ఆంధ్రప్రదేశ్ దోపిడీ చేసింది. తెలంగాణకి ఇవాళ నీళ్లు లేకుండా చేసింది. ఇది స్పష్టంగా ఇవాళ కేఆర్ఎంబీ చెప్పిన దాంతోనే మనకు అర్థమైంది. ఇంత దుర్మార్గంగా జరుగుతుంటే ఎందుకు తెలంగాణ ప్రభుత్వం నోరు మెదపకుండా ఉంది? దాంట్లో ఉన్న మతలబేంది? చంద్రబాబు నాయుడుతో లోపాయికారి ఒప్పందం చేసుకునేనా? ఇది దేని కొరకు? మీ పదవుల కొరకేనా? మీ పైరవీల కొరకేనా? దేని కొరకు మాట్లాడకుండా ఉంటున్నారు, మౌనంగా ఉంటున్నారు? ఎందుకు అభ్యంతరాలు చెప్పలేకపోయినరు? అసలు సోయే లేకుండా ఎందుకున్నారు? ప్రతిపక్షంగా ఉన్నాం మేం, ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యతను ప్రతి క్షణం మేం నెరవేరుస్తూ ప్రభుత్వంగా మీకు గుర్తు చేసినాం. కేసీఆర్ గారు ముందే గమనించి వారు చెప్తే వారి ఆదేశాల మేరకు మా నీటిపారుదల శాఖ మాజీ మంత్రి హరీష్ రావు గారు కావచ్చు, నేను కావచ్చు, మా వ్యవసాయ శాఖ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు కావచ్చు, మా శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, మా ఇతర మంత్రులు అందరం కూడా, మా మాజీ మంత్రులు ఎవరైతే ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఇతర నాయకులు అందరూ కూడా స్పందించిండ్రు. నష్టం జరుగుతుంది, ప్రభుత్వం పట్టించుకోవాలి, నష్టం జరుగుతుంది, ప్రభుత్వం పట్టించుకోవాలి అని చెప్పి. కానీ ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా ఈ 5 జిల్లాలకు సంబంధించిన వారు నోరు తెరవలేదు. దాంతో ఇవాళ మనకి ప్రమాదం వచ్చింది. రేపు ఈ 5 జిల్లాలలో తాగునీటికి కూడా ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది. పొరపాటున వర్షాలు కనుక ఆలస్యమైతే హైదరాబాద్ అతలాకుతలమయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరించడం అనేది దేని కొరకు అనే దానికి ఎక్కడ కూడా ఆన్సర్ లేదు ఇప్పటి వరకు కూడా. ఎందుకు ఇంత చేత కాకుండా ఇంత దద్దమ్మల్లాగా, ఇంత రండల్లాగా ఉంటున్నారో సమాధానం చెప్పాలి. ఉప ముఖ్యమంత్రి కావచ్చు, పొంగులేటి కావచ్చు, తుమ్మల కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, వీళ్ళందరికి మించి ముఖ్యమంత్రి కూడా ఎందుకు రండలాగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకు చేతగాని వాళ్ళగా ప్రవర్తిస్తున్నారు? ఇంకా చంద్రబాబు నాయుడు బూట్లు నాకే పని ఎందుకు చేస్తున్నారు? ఇంకా ఎంతకాలం చేస్తారు ఇది? మీ పదవుల కొరకు, మీ పైరవీల కొరకు తెలంగాణకు ద్రోహం చేస్తారా? కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలకు, రైతాంగానికి ద్రోహం చేస్తారా? దేని కొరకు జరుగుతుంది ఇది? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్త కోతలు చాలా మాట్లాడినావు. ఏ కేసీఆర్ 38 ఒప్పుకుండు, 39 ఒప్పుకుండు, మనకు నష్టం జరిగిపోయింది, రాసిచ్చిండు అని మాట్లాడినావు. ఇవాళ కేఆర్ఎంబి చెప్పిన దాని ప్రకారమే 66-34 తాత్కాలిక ఒప్పందం చేసుకున్నా దాని ప్రకారం కూడా ఆంధ్రప్రదేశ్ దాన్ని గౌరవించి ముందుకు రాలేదు. కేసీఆర్ ఉన్నంత కాలం 34% పైగా నీళ్లను వాడిండు, 38, 39% నీళ్లను కూడా వాడిండు అనే విషయం లెక్కలతో సహా స్పష్టంగా చెప్తుంది కేఆర్ఎంబి. ఎందుకు మీరు ఈ సంవత్సరం నీళ్లు వాడలేకపోయినరు? లేదు మీరు నిలవబెట్టుకున్న నీళ్లను పక్క వాళ్ళు దొంగతనంగా తీసుకుపోతుంటే ఎందుకు చేత కాకుండా కూర్చున్నారు? ఎందుకు మీ మూతలకు స్లిప్పులు వేసుకొని కూర్చున్నారు? మూతలకు ప్లాస్టర్లు వేసుకొని ఎందుకు కూర్చున్నారు? సమాధానం చెప్పాలి ఇవాళ తెలంగాణ ప్రజలకు మీరు. ఇంత దగా, ఇంత దోపిడీ, ఇంత పొద్దున్నాక జరుగుతుంటే కూడా ఒక్కడికంటే ఒక్కడికి సోయలేదు. కేవలం కమిషన్లు దండుకోవడానికి, వచ్చిన వాటిని పంచుకోవడానికి, ఢిల్లీకి మూటలు పంపించడానికి టైం సరిపోతుంది తప్ప ఏం జరుగుతుంది? తెలంగాణ హక్కుల మీద దాడి ఎట్లా జరుగుతుంది? తెలంగాణ రైతాంగానికి ద్రోహం ఎట్లా జరుగుతుంది? తెలంగాణ 5 జిల్లాల మంచినీళ్ళ పరిస్థితి ఏంది అన్న సోయి ఒక్కడికి కూడా లేదు ఈ మంత్రివర్గంలో, ముఖ్యమంత్రితో సహా. ఎండాకాలం వస్తుంది, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పాత రోజులు వస్తున్నాయి, సమైక్యాంధ్రప్రదేశ్లో ఉన్న రోజులే మళ్ళీ దాపురిస్తున్నాయి. ప్రజలు మళ్ళీ మహిళలు బిందెలు పట్టుకొని రోడ్ల మీద పోవాల్సిన దుస్థితి వస్తుంది, కనబడుతుంది. అనేక చోట్ల నుంచి వార్తలు వస్తున్నాయి. అయినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. పోతే పోనీ ఎక్కడెవరు చేస్తే మాకేంది, మా కమిషన్లు మాకు వస్తే చాలు కదా అన్న పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా ప్రవర్తించడం అనేది ఇంతకు మించిన శోచనీయ విషయం ఇంకోటి లేదు. మేము చెప్పిన తర్వాత కూడా, ప్రధాన ప్రతిపక్షంగా మేము హెచ్చరించిన తర్వాత కూడా దాంట్లో వీళ్ళు మాట్లాడలేకపోవడం అంటే వీళ్ళ బేలతనం ఏందో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక్కరు కూడా ఇప్పటి వరకు మంచినీళ్ల పైన రివ్యూ చేయలేదు, సాగునీళ్ల పైన రివ్యూ చేయలేదు. ఏ ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు నిల్వ ఉన్నాయి, దాని మీద ఆధారపడ్డ మిషన్ భగీరథ ఎంత అవసరం ఉంది, మిషన్ భగీరథ ఎంతెంత ప్రాంతానికి అక్కడి నుంచి వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది, ఆ జలాశయాల్లో నీళ్లు ఎంత ఉండాలన్నా సోయి కూడా ఒక్కడికి లేదు. ఇప్పటి వరకు కూడా ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఏ ఒక్క జిల్లాలో ఒక మంత్రి రివ్యూ చేయలేదు, లేదా హైదరాబాద్ లో ముఖ్యమంత్రి రివ్యూ చేయలేదు, ఇరిగేషన్ మంత్రి రివ్యూ చేయలేదు. నీళ్ళకైతే మంచినీళ్ళకి ఇచ్చిన మంత్రి ఎవరో కూడా దిక్కులేదు ఇప్పటి వరకు. ఒకనాడు కూడా ఆ మంత్రి పేరు కూడా వినలేదు, మంచినీళ్ళు చూసే మంత్రి ఎవరో కూడా చెప్పలేదు. ఈ రాష్ట్రంలో ఇంత దుర్మార్గంగా నడుస్తా ఉంది ప్రభుత్వం.
రాష్ట్ర ప్రజల హక్కులకు భంగం కలుగుతుంటే, ఒక పక్కన యథేచ్ఛగా దోపిడీ జరుగుతుంటే, మీ కళ్ళ ముందునే దోసుకపోతుంటే కూడా మీకు సోయలేదు. నీళ్లు పోతే మాకేంది, కమిషన్లు వస్తే చాలు మాకు, మా డబ్బులు మాకు వస్తే చాలు అన్న పద్ధతిలో ఉన్నారు తప్ప మీరు ఇంకొక రకంగా లేదు. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఉండడం అనేది సరైనది కాదు. తెలంగాణ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రత్యేకించి 5 జిల్లాల ప్రజలు, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల ప్రజలు మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర ఏదైతే నటిస్తుందో దానిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. పెద్ద ఎత్తున మరో ఉద్యమానికి స్వీకారం చుడితే తప్ప ఇక ఈ కాంగ్రెస్ తెలంగాణకు న్యాయం చెయ్యదు. ఇదే రకంగా ద్రోహం గత 60 సంవత్సరాలు ఏ రకంగా ద్రోహం చేసిందో అదే ద్రోహాన్ని కొనసాగిస్తుంది. మళ్లీ కృష్ణా ప్రాజెక్టులను పోరంబోకు ప్రాజెక్టులుగా మార్చి ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పి వాళ్ళ దయాదాక్షిణ్యం మీద బతికే పరిస్థితిని తీసుకొస్తుంది. మేము గత సంవత్సరం కూడా చెప్పినాం, మేము చెప్పేంత వరకు కూడా సోయలేదు. ముందు కేఆర్ఎంబి చేతిలోకి వెళ్తుంది, కేంద్రం చేతిలోకి వెళ్తుంది సాగర్, వెంటనే తీసుకోవాలి మనం అని చెప్తే ఆనాడిటినే బుకాయించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేసీఆర్ ఇచ్చిపోయిండని చెప్పి మాట్లాడిండు. తెల్లారి మేల్కొని అధికారి చెప్పిన తర్వాత అవ్వాల కేసీఆర్ మళ్ళీ నల్గొండకు వచ్చి సభ పెట్టి గాండ్రిస్తే తప్ప, గర్జిస్తే తప్ప తెలంగాణ హక్కులకు భంగం వాటిల్లితే కేసీఆర్ ఊరుకోడు, కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ రోడ్డు మీదకి వస్తాడని చెప్తే తప్ప సోయి లేకుండా ఉన్నారు. ఆ తర్వాతనే అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు, వెంటనే మాకు ఇవ్వాలి అని చెప్పి. మళ్ళీ ఒక్క రోజు కూడా దానిపైన ట్రాన్సాక్షన్ లేదు. అసెంబ్లీలో తీర్మానం పెట్టిన తర్వాత, పంపించిన తర్వాత దానిపైన చర్చ చేయలేదు. కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం కూడా చేయలేదు. సాగర్ను తీసుకుపోయి స్పష్టంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పిండ్రు. పేరుకు కేంద్ర బలగాలైనా తెలంగాణ ప్రాంతంలో ఉన్న కేంద్ర బలగాలు కూడా వద్దు అని చెప్పి మన ములుగులో ఉన్న కేంద్ర బలగాల్ని వెనక్కి తెప్పించిండ్రు. ఆంధ్రప్రదేశ్ విశాఖ బలగాలకు అప్పచెప్పిండు. పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది. మళ్ళీ పాత రోజులే వస్తున్నాయి తెలంగాణకి, మళ్ళీ పాత దరిద్రాలే మళ్ళీ తెలంగాణకు అంటుకుంటాయి. కరెంటు విషయంలో అదే జరుగుతుంది, మంచినీళ్ళ విషయంలో అదే జరుగుతుంది, సాగునీళ్ళ విషయంలో అదే జరుగుతుంది, పాఠశాలల విషయంలో అదే జరుగుతుంది, ఆసుపత్రుల విషయంలో అదే జరుగుతుంది. మళ్ళీ పూర్తిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న దరిద్రాలన్నీ, ఆ రోగాలన్నీ మళ్ళీ తెలంగాణకు అంటుకునే ప్రమాదం వచ్చింది. ఆ పరిస్థితులకు వెళ్తుంది వాళ్ళ తెలంగాణ స్పష్టంగా కనబడుతుంది. మనం చెప్పినప్పటికీ, హెచ్చరించినప్పటికీ, ముందే జాగ్రత్తగా తీసుకోమని చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా ఇవాళ ఏదైతే కృష్ణ నీళ్లను మొత్తం ఆంధ్రార్పణం చేసిండ్రో ఇది ప్రజలందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు కనబడుతున్న సత్యం. దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇప్పటికైనా ఏం చేస్తారు? జరిగిన దానికి చెంపలేసుకొని ముక్కు నేలకు రాసి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రితో సహా ఈ 5 జిల్లాలలో ఉన్న మంత్రులందరూ కూడా ముక్కు నేలకు రాయాలి, క్షమాపణ చెప్పాలి ఈ జిల్లా ప్రజలకు మీరు చేసిన ద్రోహానికి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.